హాయ్ అండి, సగ్గుబియ్యం పాయసం ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. సగ్గుబియ్యం పాయసం ఏ విధంగా చేయాలో చూద్దాం. సగ్గుబియ్యం ఒక గంట ముందే నానబెట్టుకోవాలండి, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో పాలు పోసుకోవాలండి. పాలు ఉంటే సరిపోనుంటే పాలతోటి చేసుకోవచ్చు, పాలు సరిపోనట్లుంటే కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు. ఆ పాలు తెరిలేటప్పుడు సగ్గుబియ్యం వేసి ఉడికించాలి. కొద్దిసేపు ఉడికితే తొందరగా ఉడికిపోతాయండి. ఇలా నానబెట్టుకొని ఉంటే తొందరగా ఉడుకుతాయి, నానబెట్టకపోతే చాలా లేట్ పడుతుందండి. ఎప్పుడైనా సగ్గుబియ్యం చేసేటప్పుడు ముందే నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి. బెల్లం కూడా కరగబెట్టుకోవాలండి. బెల్లం బౌల్లో వేసి కొంచెం వాటర్ వేసి కరగబెడితే కరుగుతుంది. సగ్గుబియ్యం ఉడికాక ఆ బెల్లం పోసి కలుపుకోవాలి. బెల్లం పోసాక కొద్దిసేపు ఉడికించాలండి, టేస్ట్ బాగుంటుంది. పలుచగా కావాలంటే ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. చిక్కగా కావాలి అనుకుంటే కొద్దిసేపు ఎక్కువసేపు ఉడికించాలి. తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. యాలకుల పొడి వేసి కలిపాక జీడిపప్పు కూడా వేసి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి చేసినప్పుడు ఈ విధంగా చేసి తాగినా వేడి తగ్గుతుంది. నీరసంగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తాగినా నీరసం తగ్గుతుందండి.